భార్యకు దూరంగా ఉంటున్న ఆ ఆటోడ్రైవర్ సోషల్ మీడియా వేదికగా ఓ మైనర్ బాలికను ట్రాప్ చేశాడు. ఇంటి నుంచి బయటకు వచ్చేలా చేసి ఓ గదిలో బంధించాడు. ఆమెను విడిపించుకునేందుకు భర్తతో కలిసి బాలిక తల్లి నిందితుడిని హనీ ట్రాప్ చేసింది. చివరకు కనిపెంచిన మమకారం ఆ తల్లిదండ్రులను హంతకులుగా మార్చింది. రెండు వేల ఇరవై మూడులో నమోదైన మిస్సింగ్ కేసు ఛేదించిన పోలీసులకి విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఒక్కగానొక్క గారాల బిడ్డను అపహరించుకెళ్లిన యువకుడిని బాలిక తల్లిదండ్రులు హతమార్చారు. సజీవంగా తీసుకెళ్లి నాగార్జున సాగర్ ఎడమ కాల్వలో పడేశారు. పోలీసుల నుంచి పిలుపు రాకపోవడంతో అంతా సద్దుమణిగిందనుకుని సంతోషంగా ఉన్నారు. ఘటన జరిగిన ఏడాది తర్వాత అసలు విషయం వెలుగులోకి రావడంతో ఆ తల్లిదండ్రులు కటకటాల పాలయ్యారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడులో నమోదైన మిస్సింగ్ కేసులో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. మెదక్ జిల్లాకు చెందిన ఆటో డ్రైవర్ కుమార్ పవిత్ర అనే యువతిని ప్రేమ వివాహం చేసుకుని హైదరాబాద్ నిజాంపేటలో నివాసం ఉండేవారు. విభేదాల కారణంగా భార్యతో విడిపోయిన అతను బోరబండలోని సోదరి వద్ద ఉండేవాడు. ఈ క్రమంలో ఓ మైనర్ బాలికకు సోషల్ మీడియా ద్వారా పరిచయమయ్యాడు. బాలిక తల్లిదండ్రులు మురళి, ద్వారక ఏపీలోని కృష్ణా జిల్లా మైలవరానికి చెందినవారు కాగా అంతా కలిసి జగద్గిరిగుట్టలో నివాసం ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే కుమార్ మాయమాటలు నమ్మిన బాలిక ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. ఆమెను అమీర్పేట పరిధిలోని ఎల్లారెడ్డిగూడలో ఓ గది అద్దెకు తీసుకుని ఉంచాడు. ఇంటి నుంచి వెళ్లిపోయిన కుమార్తె కనిపించకపోవడంతో బంధువుల వద్ద వెతికిన తల్లిదండ్రులు పరువు పోతుందనే భయంతో పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. ఇక గదిలో ఉంచిన బాలికపై కుమార్ లైంగిక దాడికి యత్నించడంతో తప్పించుకున్న ఆమె బాలానగర్ పోలీసులకు కనిపించింది. అనాథనని చెప్పడంతో పోలీసులు ఆమెను నింబోలి అడ్డాలోని ప్రత్యేక శిబిరానికి తరలించారు. కరోనా సమయంలో చదువుకునేందుకు తమ కుమార్తెకు ఇచ్చిన ట్యాబ్ను బాలిక తల్లిదండ్రులు పరిశీలించారు. వాట్సాప్, స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్ తదితర మాధ్యమాల్లో వివరాలు సేకరించగా కుమార్ అనే వ్యక్తితో తరచూ చాట్ చేస్తున్నట్లు గుర్తించారు. మరో ఐడీ క్రియేట్ చేసి గుర్తు తెలియని మహిళల తన భార్యతోనే మురళి కుమార్కి పంపించారు. సూర్యాపేట వైపు తీసుకెళ్లి బతికుండగానే కాళ్ళు చేతులకు బండరాయిని కట్టి నాగార్జున సాగర్ ఎడమ కాల్వలో పడేశారు. కొద్ది రోజులు గడిచాక పోలీసులు ప్రత్యేక శిబిరంలో ఉన్న బాలికను పలు విధాలుగా ప్రశ్నించగా తండ్రి మురళి ఫోన్ నెంబర్ ఇచ్చింది. పోలీసులు ఆమె ఇంటికి వెళ్లగా అసలు బాగోతం బయటపడింది.
ఫస్ట్ ఇతడు ఫోన్ చేశారు. ఆ నెంబర్కి కాల్ చేసినప్పుడు ఉంది అన్నాడు. తర్వాత అతడు మళ్ళీ కోఆపరేట్ చేయకపోయేసరికి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు. మా అమ్మాయి వీని దగ్గరనే ఉంది, ఇక పిఏ పిఎస్లో మైనర్ కదా, ఎందుకు కంప్లైంట్ ఇవ్వడం అని, దొరుకుతుంది కదా వీడిని పట్టుకుంటే ఆ అమ్మాయిని చూపిస్తారు కదా అని చెప్పి వాళ్ళు ఫిర్యాదు ఇవ్వడం జరగలేదు. అతన్ని ట్రాప్ చేసి మియాపూర్కి పిలవడం జరిగింది. పిలిపించి అక్కడ అతన్ని కొట్టేయడం వల్ల అతను స్పృహ కోల్పోయాడు. చనిపోయాడు అనే ఆలోచనలో అతన్ని తీసుకుపోయి మునగాల కోదాడ దగ్గర సూర్యాపేట జిల్లా కాలువలో పడేశారు.
తర్వాత అది ఒక త్రీ కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత అన్నోన్ బాడీగా కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ జరగడం జరిగింది.
కుమార్ కుటుంబ సభ్యులు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసును నమోదు చేయగా కొద్ది రోజులకు కొత్తగా ఏర్పాటైన బోరబండ స్టేషన్కు కేసు బదిలీ అయ్యింది. కుమార్ నడిపే ఆటో నానక్రామ్గూడలో కనిపించిందని మృతుడి బావమరిది పోలీసులకు సమాచారమిచ్చాడు. ఆటోపై ఉన్న చలాన్ల ఆధారంగా కేసు దర్యాప్తు వేగవంతం చేశారు. చలాన్లు కట్టిన బ్యాంక్ ఖాతా ఆధారంగా మురళిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
వివరాలంటే ఆటో కోసం మేము ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. నెంబరు, దాని యొక్క బంపరు అవి వాళ్ళు కొన్ని ఆనవాళ్ళు చెప్పారు ఆటో గురించి. ఆ యొక్క ఆటో అనేది పలానా గూగుల్ ఆఫీస్ కాడ ఉంది అని చెప్పి వాళ్ళ బామ్మర్ది మాకు చెప్పడం జరిగింది. దాన్ని మేము వెరిఫై చేస్తే ఆ నెంబర్ ఫేక్ అని తెలిసింది. దాని మీద మేము ఇన్వెస్టిగేషన్లో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతడు పేరు వచ్చేసి మురళీరెడ్డి అని, ఈయనది విజయవాడ, వీళ్ళుండేది జగద్గిరిగుట్టలో.
సామాజిక మాధ్యమాలపై పిల్లలను అప్రమత్తంగా ఉంచాలని తల్లిదండ్రులకు పోలీసులు సూచించారు.